Hello all, good morning. So Ramya వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక అసలు ఎలాంటి వీడియో షూట్ చేయలేదు. తర్వాత ఏంటంటే మాకు గాలిపల్లిలో తిరునాళ్ళు ఉంటాయి అనమాట, అంటే జాతర ఉంటుంది, సిద్ధోగం అంటారు కదా, సో అది ఉంటుంది అనమాట. అందుకని ఊరికి వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇది మండే వ్లాగ్. నేను ఊరికి వెళ్ళాలని ప్లాన్ నాకేం లేదు. మా పెద్దనాన్నకి బాగాలేకపోతే చూడడానికి వెళ్ళాం. సో మా అన్నయ్యలు వాళ్ళందరూ వచ్చారనమాట. మా కిరణ్ అన్నయ్య, మా పెద్దన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళు ఉన్నారు కాబట్టి నన్ను రమ్మన్నారు, నేను కూడా వెళ్తా ఉన్నాను. ఎట్లాగో ట్యూస్డే ఆర్ వెనస్డే వెళ్ళేది, ఒకరోజు ముందు వెళ్తా ఉన్నాను అనమాట. సో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాను. మా ఇంట్లో నేను ఎలాంటి షూట్స్ తీయలేదండి. మా వదిన, మా అన్నయ్యలు వాళ్ళు వచ్చారు. మేము కొత్త కొండకి వెళ్ళాము, తిరిగి వచ్చాము, ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాం. మళ్ళీ ట్యూస్డే రోజు మండే ఈవినింగ్ వెళ్ళి ట్యూస్డే అంతా అక్కడ ఉండి ట్యూస్డే రోజు వాళ్ళు ఈవినింగ్ అటు వెళ్ళిపోయారు. నేను వచ్చాను మా అత్తగారింటికి. సో ఇది వెనస్డే రోజు అన్నమాట. వెనస్డే రోజు మా ఊర్లో ఎల్లమ్మ తల్లి జాతర అన్నమాట, సిద్ధోగం అంటారు. బట్ మా ఊర్లో ఏంటంటే మేము బోనాలు తీయలేదు, మా మేము బోనాలు తీయ తీయలేదు అనమాట, మా ఇంట్లో కాదు. సో మా వాళ్ళు ఎవరు బోనాలు తీయరన్నమాట. సో బోనాలు ఏం తీయలేదు, కానీ సిద్ధోగం ఎవ్రీ ఇయర్ ఇట్లానే ఉంటుంది. వేరే వేరే క్యాష్ వాళ్ళు బోనాలు తీస్తారు, గౌడ్స్ తీయరు గాలిపెల్లో అయితే. సో తీయలేదు. తర్వాత ఏంటంటే థర్డ్ ట్యూస్డే నైటే రమ్య వాళ్ళు వచ్చారు, నేను ట్యూస్డే నైటే వచ్చాను అనమాట. రమ్య వాళ్ళు వచ్చేటప్పుడు ఏంటంటే ఇంకా వెనస్డే రోజు మార్నింగే గుడికి వెళ్దాం అనుకున్నాం, ఏమీ తినకుండానే. సో ఏంటంటే కొంచెం ఆకలి వేసినట్టు అనిపించి ఈ బొప్పాయిలు ఉన్నాయి కదా, రమ్య వాళ్ళకి చెట్టు ఉందనమాట, వాటి పట్టుకొచ్చారు. సో ఆ బొప్పాయిలు కట్ చేసి ఇవ్వన్న అంటేను అన్న తీసారు. అసలు ఎంత తీయగున్నాయి తెలుసా, పొడుగున్న బొప్పాయిలో సీడ్స్ ఎక్కువ ఉన్నాయి, అవి తీయగున్నాయి. పొట్టిగున్న బొప్పాయిలో సీడ్ ఒకటే ఉంది, అవి తీయాలో చప్పగా ఉన్నాయి. సో హెడ్ బాత్ చేశాను. ఈ మధ్య నా హెయిర్లో నేను గమనించిన థింగ్, నేను రోజ్మెరీ స్కాల్ప్ సీరం యూజ్ షేర్ చేశాను కదా మీకు, అది పెట్టుకున్నప్పటి నుంచి హెడ్ బాత్ చేసేటప్పుడు జుట్టు బాగా రాలేది, తగ్గింది. నేను వాళ్ళ ప్రమోషన్ ఇప్పుడు చేయట్లే, అప్పుడు చేశాను. బట్ చాలా యూస్ఫుల్ అండి. ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు మీరు వాడి చూడండి, ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మీకు తగ్గుతుంది. నేను వాడబట్టి వీడియో తీయక ఫోర్టీన్ డేస్ ముందు నుంచి వాడుతున్నానండి. నేను ఇంకో బాటిల్ తెప్పించాను. హెయిర్ ఫాల్ తగ్గింది, కొత్త జుట్టు రావడం ఇక్కడ ఎడ్జెస్లో కనిపిస్తుంది, కానీ హెయిర్ ఫాల్ చాలా తగ్గింది. సో నెక్స్ట్ ఏంటంటే అది కోయమన్నాను కదా పాయ, దానికోసం ప్లేట్ అంటే మా తేజ్ వాడు అసలు ఏది ఎతకడు, పోయి ఆడ ఉంటుంది తేపోరంటే ఆడ చూసేస్తాడు అంతే. అమ్మా లేదంటాడు. హోరెచ్చు వెతకరా అంటే వెతకడానికి వాడికి ఓపిక ఉండదు ఆబ్వియస్లీ, చిన్నపిల్లడు, బట్ అలవాటు చేయాలి ఇప్పటి నుంచే. సో నేను వెళ్ళి చూపించాను అనమాట. మా తిరుపతి అన్న వాళ్ళు తినేటప్పుడు బొప్పాయి అంట పైన పొట్టు తీసి తింటారంట. సో నేను మ్యాంగో కానీ బొప్పాయి కానీ ఇంకే ఫ్రూట్ కానీ ఇట్లా పొట్టు తీసుకున్నాక తినడం నాకు నచ్చదు, అదేందో నేను అందుకే అట్లా కట్ చేయను అన్నమాట. సో అన్నయ్య పొట్టు తీస్తా అంటే వద్దన్నయ్య నాకు ఇట్లా నువ్వు, నేను పొట్టు తీసినాక తినలేను, నాకు అట్లా నచ్చదు అని చెప్పేసి చెప్పాను. మళ్ళీ ఊర్లో చిన్నప్పుడు తినే బొప్పాయి టేస్ట్ ఉందండి ఇది. సిటీలో మనకు దొరుకుతుంది కానీ అంత గట్టిగా కాయ కాయ హైబ్రిడ్ కాయ దొరుకుతుంది, ఇంత తీయగా ఉండట్లేదు. సో ఇది మాత్రం ఊర్లో బొప్పాయి తిన్నట్టుగానే ఉంది. నేను రమ్య వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు కూడా అప్పట్లో కూడా తెచ్చుకున్నాను, అది తినేసాను. వీళ్ళ ఇంట్లో పొడుగ్గా ఉన్న బొప్పాయిలన్నీ నేనే తినేసానంట. ఎవరిది ఎవరికి ఇవ్వలేదే, నీకే మూడు ఇచ్చావు అని మా తిరుపతి అని చెప్తున్నాడు. వీళ్ళు ఫస్ట్ టైం తింటున్నాడు, నేనేమో చాలా తీయగా బాగుందని చెప్పేసి చెప్పాను అనమాట. సో మొత్తానికి అయితే ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తున్నాం. యాక్చువల్లీ రమ్య వచ్చి ఊర్లో ఉన్నప్పుడు నేను తను వచ్చే ముందు నేను వెళ్ళిపోయాను. నేను వారం వారం రోజు అట్లుండి రమ్య వచ్చే ముందు నేను వెళ్ళిపోయాను. సో అట్లా రమ్యతో ఉన్నట్టు నాకు లేదు. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చారు. సో ఇప్పుడు కొంచెం ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ తేజ్ వాడిది వన్ వీక్ మొత్తం స్కూల్ పోయిందండి. సో ఇక్కడ ఏంటంటే తిరుపతి గమ్మత్తుగా వాడికి ఏదో అంటే వాడు ఏడుస్తున్నాడు. వాడి మొహం చూడండి ఎంతో గోసలిక్క చిన్నగా అయిందో. తేజు చాలా సెన్సిటివ్ అండి, వాళ్ళ డాడ్ లాగా. చిన్నోడు సెన్సిటివ్, ఎవరన్నా అంటే వాడికి తొందరగా బాధ అనిపిస్తుంది. చిన్నపిల్లల ఫీలింగ్స్ చిన్న చిన్నగానే ఉంటాయండి. మెయిన్గా వాళ్ళ డాడ్ లేనప్పుడు వాడు లోన్లీ ఫీల్ అవుతాడు. నేను ఉన్నా కూడా ఎందుకో వాడికి వాళ్ళ డాడ్ అంటే చాలా ఎక్కువ పిచ్చి అన్నమాట. సో ఆ రోజు వెళ్ళి సో ఆ రోజు బొప్పాయి తిన్నాక స్టార్ట్ అయిపోతున్నాం. వచ్చాక వంట చేస్తా అనింది అత్తమ్మ. సో మాకైతే ఈ జాతర రోజు మొత్తం నాన్ వెజే ఉంటుందండి. సో ఈ వీక్ నుంచి మేమైతే నాన్ వెజ్ లారీ తిరుగుతున్నాం. నేను అత్తయ్య సాటర్డే నాన్ వెజ్ వండరు, తినరు. మేము ఒకవేళ వండమని అంటే మాకు వండుతుంది కానీ తను తినదు. నేనేమో మండే తినను, ఎందుకంటే ఫాస్టింగ్ పట్టుకున్నాను. నేను పెట్టే నారికేళ దీపం గురించి చాలామంది అడిగారు. వీలైతే ఈ మండే నేను వీడియో తీస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ ఏమంటే ఋతుగాడు ఏదో ఎవరో ఏదో అంటే ఏడుస్తూ ఉన్నాడు. అత్తయ్య వాళ్ళ మమ్మీ వచ్చిందండి, మొన్ననే వచ్చింది అవ్వ. కొంచెం ఏజ్ అయిపోయింది కదా, అమ్మకి ఎక్కువ చేతనైతే లేదనమాట. సో అందరం నేను చక్కగా సెట్ అయిపోయాం. మా కార్ ఇట్లా కూర్చొని ప్రతిసారి మాకు కారు ఉంటే ఇరికి ఇరికి కూర్చోవడం ఉండదు కదా అనిపిస్తుంది. కానీ నాకేంటంటే కారు కొనడం ఎక్కువ ఇష్టం ఉండదు. ఎందుకు ఏంటి అనేది తెలియదు కానీ కారు ఇప్పుడే కొనాలని ఆలోచన నాకు లేదు. కొంటే గింటే దాన్ని ల్యాండ్ కొనుక్కోవాలన్న ఫీలింగ్, అంతేగాని కారు కొనాలని ఏం లేదు. సో నెక్స్ట్ ఏంటంటే చలో వెళ్ళిపోతా ఉన్నాం, నడుచుకుంటూ కూడా రావచ్చు. ఈవినింగ్ జాతరకి మేమైతే నడుచుకుంటూ వస్తాం. నేను ఏం ఎక్కువ షూట్ చేయలేదండి జాతరలో. గాలి పెళ్ళో బయట షూట్ చేస్తే జనాలు ఏమనుకుంటారన్న ఫీలింగ్ నాకు ఎక్కువ. లిటరలీ నేను బయటికి వెళ్ళాను తెలుసా మా అత్తగారి ఇంట్లో. ఇలా దేవుళ్ళ కాడికి జాతరలకు నా సైన్ ఏమైనా అవసరం ఉంటే బ్యాంక్కి తప్ప బయటికి ఎక్కడికి వెళ్ళను నేను గాలిపెల్లో. సో ఇక్కడ రితుగాడు ఏంటంటే మామ అందరు జేజే కొడుతురని వాడు కొడుతా ఉన్నాడు. సో ఈ ఎల్లమ్మ తల్లిని చూస్తే కళ్ళ నిండుగా మంచిగా అనిపిస్తుంది తెలుసు, ఎందుకో ఏమో. సో అక్కడ మొక్కొచ్చాం, మనకి ఎల్లో పసుపు బొట్టు పెడతారనమాట. ఆ తర్వాత ఏమంటే ఇక్కడ కొబ్బరికాయలు రూపాయలు కొట్టడానికి లేదు, రూపాయలు కాదు లోపల కొట్టడానికి లేదు. సో బయట కొడతా ఉంది అత్తమ్మ. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ పెడతానండి. I'm so sorry once again, నేను పెడతా పెడతా అని చెప్పి పెట్టట్లేదు, బట్ గుర్తుపెట్టుకొని పెట్టాలి నేను వీడియో, అంతే పెడతాను, ఓకేనా? Thank you so much మీ అందరి కన్సర్న్ గురించి. ఇన్స్టాగ్రామ్లో అక్క వీడియోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి చాలామంది అడుగుతూ ఉన్నారు. నిన్నటి వీడియోకి అనుకోకుండా కొన్ని కొన్ని వీడియోస్కి అనుకోకుండా కమెంట్స్ మ్యూట్ అవుతున్నాయండి, మనం మళ్ళీ అబుల్ అనేబుల్ చేసినా పోతున్నాయండి. సో అది నా మిస్టేక్ కాదు. ఆ తర్వాత ఏమంటే ఇక్కడ మీకు లోపల చూపిస్తాను అమ్మవారిని చూడండి. ఆ వెండి కిరీటంతో వెండి కళ్ళతోటి అమ్మవారికి నిండుగా చీర కట్టి ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా. కానీ దేవుళ్ళు అందంగా ఉన్నారని మనం అనకూడదు, ఎందుకో తెలియదు. సో అట్లా అనకూడదు అంట. సో అందరు బిజీ బిజీగా ఈసారి రెండు జాతరలకి చాలామంది జనాలు ఉన్నారు, తక్కువ ఏం లేరు. రితుగాడు నిద్రకు వచ్చిందండి చూసారా. పొద్దునే పిల్లలకి ఏం తినబెట్టాము, ఏదో తినబెట్టాము అంటే ఆ దోశలు దోశలు తినేసారన్నమాట పొద్దున్నే పిల్లలు. టమాటో చట్నీ దోశలు చేశాను, రమ్మేమో కొబ్బరి చట్నీ చేసింది. సో అవి తినేసారనమాట. సో ఇక్కడ నేను బాదుషా తింటా అన్న పాపానికి మా అత్తయ్య పావు కిలో అరకిలో తీసుకోవాలి కదా. సో ఎవరికైనా అత్తగారి ఇంట్లో పోతే మొహమాట ఉంటుంది, నాకు అట్లా ఉండదు. బంగారంలా చూసుకునేది మా అత్తయ్య. అత్తమ్మ బాదుషా తీసుకో అన్నందుకు మా అత్తమ్మ కిలో బాదుషా తీసుకుందండి. తీరా తిన్నాక తెలిసింది అది అంత టేస్టీగా లేదు, లోపల దాకా దాని రసం పోలేదన్నమాట. సో చలో ఇంటికి వెళ్తున్నాం. ఇది డ్రెస్ నేను వాల్యూ జోన్లో తీసుకున్నాను. అన్నయ్య వాళ్ళు వచ్చేప్పుడు షాపింగ్కి వెళ్ళాలని చెప్పాను కదా. సో అప్పుడు నా ఫేస్ నేను మళ్ళీ ఎయిటీకి వచ్చేసానండి. అదేంటో ముహూర్తం రావట్లేదు, వాకింగ్ అట్లా పోదామంటే. తర్వాత ఏంటంటే ఈ మధ్య నా పీరియడ్స్ కూడా అటు ఇటు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వస్తే నేను వెళ్ళి ముందు స్కాన్ తీపించుకోవాలి. సో అది నా పర్సనాలిటీ పెరిగిపోయింది, నా మొహం స్వెల్లింగ్ ఎక్కువ వస్తుంది. సో ఉమెన్స్ బాడీలో కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయట, అందుకే మనం ఇలా ఉంటామంట. బట్ కారణాలు కాకుండా మనం కూడా తిండిని కంట్రోల్ చేస్తే తగ్గుతాం. ఈవెన్ నేనైతే తగ్గుతానండి. సో రిత్తుగాడు ఇది తీసుకున్నా, వేరే వేరే పిల్లలకి ఏం కొనలేదు, సాయంత్రం కొందరు మళ్ళీ జాతరకు వస్తాం కదా అని చెప్పాము. ఎందుకంటే మా ఇంట్లో లేని బొమ్మలు అక్కడ లేవండి, ప్రతి ఒక్కటి మా ఇంట్లో ఉన్న బొమ్మలే ఉన్నాయి. సో తేజ్వాడు బొమ్మలతో ఆడడం ఎప్పుడో మానేశాడు, కొంటే మళ్ళీ అవి మారుతుగాడు, వీళ్ళిద్దరే బొమ్మలు ఎక్కువ కొనుక్కు కొనుక్కుంటారు అనమాట. సో తర్వాత ఏంటంటే చూసారా, రమ్యన్ రాగానే అత్త తీచి అత్త తీచి నేను ఎంబడి పడ్డాడు అనమాట. మా రమ్య అయ్యే ఓపెన్ చేసి ఇస్తా ఉంది. సో ఈ బొమ్మలు చూడండి, మన చిన్నప్పుడు బొమ్మలు గుర్తొస్తాయి. కానీ మా చిన్నప్పుడు ఈ బొమ్మకు రెండు మూడు డ్రెస్సులు ఇచ్చేవాళ్ళు.
రెండు మూడు డ్రెస్సులు ఇచ్చేవాళ్ళు. అండ్ మిడ్డీ మ్యాక్సీ డ్రెస్ ఉండేది బొమ్మకి, అప్ టు కాళ్ళ వరకు డ్రెస్ ఉండేది. ఇప్పుడు అట్లీస్ట్ ఆ డ్రెస్ కుట్టుకోలేదు, బట్టి బట్ట పైకి చుట్టినట్టే ఉంది, క్వాలిటీ తగ్గిపోయింది. అండ్ వచ్చినాక ఏంటంటే నేను పూరీలు చేస్తూ ఉన్నాను పిల్లలకి. నిన్న నైటు చికెన్ అండ్ మటన్ రెండు వండింది అత్తమ్మ, అవి అట్లనే ఉన్నాయండి. మటన్ వండింది ఎందుకంటే తిరుపతి అన్న చికెన్ ఇష్టంగా తినడు, తిరుపతి అన్న రమ్య ఇద్దరు ఇష్టంగా మటన్ తింటారు. సో నేను శేఖర్కి మా ఇద్దరికి చికెన్ పిచ్చి ఎక్కువ తినలేము మటన్. నేను మటన్ ఒక్క పూట తినగలను, మళ్ళీ తినలేను అనమాట. సో వాళ్ళకి మటన్, మాకు పిల్లలకి చికెన్ అన్నమాట. సో పూరీల కోసం పూరి పిండి కూడా నానబెట్టేశాను. అత్తె పిండి ఇప్పుడు కర్రీ ఏమి వండము, ఎందుకంటే అవి రెండు కర్రీలు ఉన్నాయి, వాటిలో పూరీలు తినేస్తాం అనమాట. సో అందుకే పూరి కోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. సో మన మనకి ఏంటంటే అక్కడ తెచ్చిన బాదుషా ఉంది కదా, సో అది తీస్తూ ఉన్నాను ఇక్కడ ఆయిల్ వేడెక్కేలోపు. మా తేజువాడికి స్వీటు నచ్చదు ఎక్కువ. మళ్ళీ ఏమైంది ఇక్కడికి వచ్చినప్పుడు వాడికి మోషన్స్ అవుతున్నాయి, కడుపును వస్తూ ఉంది అంటున్నాడు. సో వాడికి చికెన్ కూడా నేను ఆఫర్ చేయట్లేదు, వద్దని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకా ఈ మసాలా అత్తమ్మ ఘాటు ఎక్కువ వేస్తుంది కదా, మసాలా ఫుడ్ తింటే పిల్లలకి ఇంకా కడుపు బిగడాయించినట్టుగా నొప్పిగా ఉంటుంది. మా అత్తమ్మ తెచ్చి నాకు బాధ చేస్తుంది చూసారా. మా అత్తయ్యకి నాకు అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుందండి. అంటే తల్లి కూతురులైనా ఒక మాట అనుకుంటారు, మేము ఒక మాట అనుకుంటాం, మళ్ళీ మేమే మాట్లాడుకుంటాం. ఎందుకంటే అత్త కోడళ్ళు అట్లనే ఉండాలండి. సో నెక్స్ట్ ఏంటంటే బాదుషా తిన్నాక తెలిసింది అస్సలు బాగాలేదండి. మా అత్తమ్మగా తిట్టుడు కాదు పోరు కానీ మరి అర్ధ కిలో తీసుకుంది తింటా అంటారు కదా, చీర ఒకటి తింటే సరిపోదు అన్నట్టుగా మా అత్తయ్య తినేది ఏదైనా కానీ చిన్న చేత్తో తీసుకోదు, తినంగా ఇంత మిగిలాలి అన్నట్టు తీసుకున్నది కానీ లెక్క పెట్టి తీసుకోదు అనమాట. సో అందరు చెర ఒకటి తింటే ఒడుస్తుంది కదా బిడ్డ, ఒట్టిగా నేను కిలో తీసుకున్నా నేను అని తిడుతూ ఉంది నన్ను, నన్నే తిడుతుంది మేము, ఎందుకంటే బాదుషా తీసుకోబంది నేను. సో తర్వాత ఏంటంటే నేనే పూరీలు చేసుకుంటూ కొన్ని నేనే కాల్చాను అనమాట. ఇక మా అత్తయ్య అట్లా కూర్చోదు, వచ్చి నేను చేస్తాను నువ్వు కాలు బిడ్డ అని అనిందనమాట. ఇంకా రమ్య అంటారా, రమ్య మ్యాక్సిమం ఇక్కడికి వస్తే రెస్ట్ ఏం తీసుకోదు, ఖచ్చితంగా ఏదో ఒకటి పని చేస్తే మీరు రమ్య వ్లాగ్లో చూస్తుంటారు. సో ఈసారి రమ్యకు కొంచెం రెస్ట్ ఇచ్చామన్నమాట. రెస్ట్ అంటే ఏ వేలు పని ఏం చెప్పకుండా తేజు గారిని అప్పచెప్పినాం, తేజు ఋతుగారిని అప్పచెప్పాం, ఋతుగాడు తిండి పిల్లలకి ఓటిచ్చుడు, ఇవన్నీ రమ్య పనులు అనమాట. ఋతుకి చాయ్, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ ఇవన్నీ వాళ్ళ అత్త రెస్పాన్సిబిలిటీ అన్నమాట. సో ఇటు అయితేనే ఉన్నాయి. తేజువాడేమో అమ్మ పూరి అయిందా, అమ్మ పూరి అయిందా. మా పిల్లలు ఇష్టంగా తింటారండి పూరీలు. కానీ ఏమవుతుందంటే ఏ రోజైతే తక్కువ వేస్తామో కాదు, ఏ రోజైతే ఎక్కువ తెచ్చి కిలో చేస్తామా పిల్లలు తింటారులే అని, ఆ రోజు సగం పూరీలు కూడా తినరు, అవి మా మూతికే అవుతాయి. ఏ రోజైతే పిల్లలు ఎట్లా లాస్ట్ టైం తినలేదు పావు కిలో తెస్తామా ఆ రోజు చూడాలి పిల్లలకి పూరీలు సరిపోవు, మాకు పూరీలు కావాలి మాకు పూరీలు కావాలని కొట్టుకుంటారు ఒక పూరి కోసం కూడా, అట్లుంటుంది మా ఇంట్లో. సో సగం పిండి చేసి సగం పిండి ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రం చేయొచ్చు అని అనుకున్నాం అనమాట. సో ఇక్కడ అత్తమ్మ ఏంటంటే ఏదో కర్రీ వండుతా అంటే నేను ఈ కోసిస్తూ ఉన్నాను. ఏంటిది ఇదే ఆనియన్. సో ఏ కర్రీ వండుతుంది అనుకుంటారు అత్తమ్మ? తలకాయ కూర అండి. మా అత్తయ్య నాన్ వెజ్ ఏదైనా సూపర్గా ఉండుద్ది. సో అందులో నాకు రమ్యకి ఫేవరెట్ కర్రీ తలకాయ కర్రీ. కానీ ఇయర్లీ వన్సే తింటామండి, అది ఈ జాతర టైమే తింటాం. మధ్యలో ఎప్పుడు అది ఊరికే తినేటట్టుగా ఉండదు, ఎప్పుడో ఒకసారి తినేటట్టుగా అనిపిస్తుంది. సో ఇక్కడ పొయ్యి వెలిగించమంటే మా తిరుపతి అని నేను పొయ్యి వెలిగించాము. యాక్చువల్లీ ఫోన్ నా దగ్గర ఉండట్టు, నేను వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ కారణం.